హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుందండి మార్నింగు. నేనైతే 5కి లేచి టీ పెట్టుకొని తాగేసి అన్నం కూర అయితే వండామాట. పప్పు ఆనపకాయ కూర వండాను. అయితే పనిలోకి వెళ్ళాలి కదా నాన్న నేను అని చెప్పేసి అయితే వేడన్నమే తీసుకెళ్తున్నాము, సలిదన్నం. అయితే వేడన్నంలోకి వేడి గింజ వేసి పెరుగు అయితే తీసుకొస్తున్నాను అన్నమాట. వేస్తున్నాను. కొద్దిగా పెరుగుంటే ఎండలో పని చేస్తున్నాం కాబట్టి బాగుంటుంది. అయితే మా ఇంట్లో ఎప్పుడు పెరుగు ఉంటుందండి, తోడేయను, కాకపోతే తీసి తెచ్చుకుంటామన్నమాట, కొనుక్కుంటాము. అయితే ఆల్రెడీ ఉంది. మళ్ళీ మధ్యాహ్నం కూడా వెళ్తాను ఎలమంచిలి, అప్పుడు కూడా ఉంటే కనుక మళ్ళీ పెరుగు డబ్బా అయితే తీసుకొస్తామన్నమాట. ఎందుకంటే డైలీ పనికి వెళ్తున్నాం కాబట్టి పెరుగు అయితే కన్ఫామ్గా ఉండాలి. ఎందుకంటే మళ్ళీ అక్కడ పెరుగు లేకపోతే తినాలనిపించదు అదన్నమాట. తోటలోకి అయితే ఇప్పుడు వెళ్ళాలండి. పని అయితే చేసుకొని అయితే వచ్చేస్తున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అవుతుంది. నిజంగా చెప్తున్నా, ఒక్క లెక్కలో అయితే దోల తీరిపోతుందండి బాబు పని అయితే. ఇన్ని రోజులు ఇంటి దగ్గర ఉన్నాను, ఇప్పుడు చేయడం అంటే చాలా కష్టమైపోతుంది. వచ్చిన తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి కొద్దిగా అన్నం తినేసి అయితే ఎలమంచిలి వెళ్ళి కావాల్సిన సామాన్లు అన్నీ అయితే కొనుక్కున్నానండి. మళ్ళీ పెరుగు డబ్బా అయితే దొరికింది. ఎందుకంటే మ్యాక్సిమం నేను డైలీ తీసుకున్న వెళ్ళినప్పుడల్లా తీసుకున్న షాప్లో అయితే ఉండవు, ప్యాకెట్లే తీసుకొస్తాను. మొన్న వెళ్ళినప్పుడు ఒకటి ఉంది, మళ్ళీ ఇప్పుడు కూడా ఒకటి ఉందని చెప్పేసి తెచ్చేసాను. ఆ డబ్బా వచ్చేసి 90 రూపాయలు అనమాట. అయితే ఈ సామాన్లు అన్నీ కొన్నాను. అలాగే ఒక డ్రెస్ కూడా కొన్నాను అనమాట, మెటీరియల్. అక్క అయితే మిషన్ నేర్చుకుంటుందన్నమాట, అందుకని చెప్పేసి. అయితే ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. వీటన్నిటికైతే నాకు దగ్గర 1500కి ఎక్కువ అయిందనమాట. అయితే సామాన్లన్నీ కొని తెచ్చేసుకున్నాను. మళ్ళీ ఎలా లేదన్నా ఒక 4-5 రోజులు అయితే పని ఉంటుంది. చేపలు తీసుకొచ్చామాట, కానగడతలు. అయితే అవి ఫ్రై చేస్తున్నాను. చారు పెట్టి అయితే ఫ్రై చేసుకుందామని చెప్పేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. మొన్న కూడా తెచ్చాము, ఆ రోజు కూడా ఫ్రై చేసా, మళ్ళీ ఈరోజు కూడా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కానగడతలు చాలా బాగుంటాయండి ఫ్రై చేసుకుంటే, అందుకని చెప్పేసి ఫ్రై చేస్తున్నాను. వాటికి మనకి ఎక్కువ మసాలా ఏం అవసరం లేదు. ఉప్పు, కారం, అలాగే కొద్ది ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటే సరిపోతుంది. మనకి బాగా వేగితే కనుక బాగుంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే చిన్న కామెంట్ కూడా చేయండి. ఓకే.